హాయ్ అండి అందరికీ, welcome back to our channel Bhargavi farms world. నాటుకోళ్ళు, జాతి కోళ్ళు అని భేదం లేకుండా ఏ కోళ్ళ పరిశ్రమలో అయినా ప్రతి ఒక్క రైతు ఎదుర్కొనే ముఖ్యమైన సమస్య ఏమిటంటే కోళ్ళు గుడ్లు పెట్టకపోవడం. తొలిసూరిగా అంటే ముందుగా తొలిగా పెట్టే గుడ్లు అయితే పెడతాయి, కానీ తర్వాత మళ్ళీ తొక్కుడు పడి మళ్ళీ గుడ్డుకొచ్చే టయానికి అవి గుడ్లు అనేవి ఎక్కువగా ఉత్పత్తి అవ్వవు అన్నమాట. ఎందుకంటే వాటికి హార్మోన్స్ చేంజెస్ అనేవి వచ్చేస్తున్నాయి. అందువల్లనే అవి గుడ్లు అనేవి ఎక్కువగా ఉత్పత్తి చేయలేకపోతున్నాయి. దానికి సంబంధించి నేను మీకు ఈరోజు ఒక మెడిసిన్ అయితే చూపిస్తాను, దాన్ని అందరూ ఫాలో అవ్వండి. చూడండి, మాకు ఈ మెడిసిన్ వాడక ముందు అయితే కోడి గుడ్లు అనేవి అక్కడ రెండు అక్కడ రెండు పెట్టేసి వాటికి ఊరికే పొదుగుడు అయితే వచ్చేసేది. ఎందుకంటే అవి జాతి కోళ్ళు, అంటే మేము కొన్ని జాతి కొన్ని పూరివి వేరువేరుగా ఉంచుతామన్నమాట. ఆ జాతి కోళ్ళు అనేవి అవి 4-5 గుడ్లు పెట్టంగానే వాటికి వెంటనే పొదుగుడు అనేది వచ్చేసేది. మళ్ళీ గుడ్డుకు వచ్చేసరికి చాలా లేట్ అయితే పట్టేసేది. ఇక 4 గుడ్లు 4 గుడ్లు అంటే వాటన్నిటిని కలిపి ఒక దాని కింద పెట్టేసేవాళ్ళం, అవి మిగతా వాటిని వదిలిపెట్టేసేవాళ్ళం. అవి మాత్రం మనం ఫీడ్ అనేది ఎంత ఫీడ్ ఇచ్చినా తింటూనే ఉంటాయి. వాటిదేం పోయింది, వాటికి మాత్రం తింటూనే ఉంటాం, మనం మాత్రం పెడతానే ఉంటాం. మనకి కోళ్ళు పెంపకంలో ముఖ్యమైనది మనకి కోడి గుడ్లే కదా, వాటి ద్వారానే మనం పిల్లల్ని అయితే ఉత్పత్తి చేయగలం. ఎంత వాటికి మేపినా మనకు ఆ కోడి గుడ్లు అనేవి ఎన్నైతే వస్తాయో అంతే మనకు లాభం అయితే ఉంటుంది. చూడండి, ఎక్కువగా పొదుగుడు వచ్చేసిన కోళ్ళే ఉంటాయి అన్నమాట, గుడ్లు అనేవి తక్కువగా ఉంటాయి. ఇవన్నీ జాతి కోళ్ళే, ఇవి ఎక్కువగా పొదగడానికే ప్రిఫర్ చేస్తున్నాయి. దీనికి సంబంధించి ఇలా డాక్టర్ గారిని కలిస్తే ఆయన చెప్పిన మెడిసిన్ అనమాట ఇది వచ్చేసి. ఇది విటమిన్ హెచ్ అంట. ఎందుకంటే కోడికి గర్భాశయానికి అంటే గుడ్డు సేరు అంటారు కదండి, దానికి సంబంధించిన ప్రాబ్లం ఉండడం వల్లే కోళ్ళు గుడ్లకు అనేవి రావంట. అందుకనే ఈ మెడిసిన్ అయితే ఇచ్చేశారు. ఇది అన్ని రకాలుగా ఉపయోగపడుతుందని చెప్పారు. వాటికి ఆకలికి, పెరగడానికి, ఎదుగుదలకి, ఆ గుడ్డు సేరులో ఉన్న ఇబ్బందులన్నీ పోగొట్టడానికి అన్నిటికీ ఉపయోగపడిద్దని చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసి 189 రూపీస్ అయితే పడింది. అంటే దగ్గరగా 200 వేసుకోండి, 200 అయితే అయ్యింది. కానీ ఇది వాడడం వల్ల మాకైతే చాలా అంటే చాలా రిజల్ట్ అయితే వచ్చింది. ఇది ఒక్క కోళ్ళకే కాదు, మనం పెట్ యానిమల్స్ అని చిన్న చిన్న జంతువులన్నీ ఇంట్లో పెంచుకుంటాం కదా, వాటన్నిటికీ సంబంధించిన మెడిసిన్ అనమాట. ఏటికైనా పనిచేస్తుందని చెప్పారు. డాగు, క్యాటు, ఇలా ఇంట్లో పెంచుకునే ఆవులు కానీ గేదెలు కానీ ఏవైనా సరే వాటన్నిటికీ సంబంధించింది. దానికి తగ్గ మోతాదులో వేయాలి. ఇప్పుడు మాకంటే కోళ్ళకి సంబంధించి మాత్రమే మేము తీసుకొచ్చాం దీన్ని. వేరే వేరే యానిమల్స్ పెంచుకునే వాళ్ళకైతే వాళ్ళకి బాగా అయితే యూజ్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే వాటికి యానిమల్స్కి మగవాటికి కౌంట్ అనేది బాగా ఉత్పత్తి అవుతుందంట. ఆడవాటికి ఏమో గర్భాశయానికి సంబంధించిన ఎలాంటి ఇబ్బందులున్నా ఈ మెడిసిన్ ద్వారా అయితే పోతాయని చెప్పారు. ఇవి ఎలా వాడుకోవాలంటే బాగా షేక్ చేయండి. మెడిసిన్ అనేది షేక్ చేసిన తర్వాత తీసేయండి. తీసి 1 ml అంటే కోడి పెట్టకి కానీ పుంజుకి కానీ ఏవైనా 2 కిలోల పైన ఉన్న వాటికి మాత్రం 1 ml వేసుకోవాలి. ఆ చిన్న వాటికంటే అంత వాటికి గుడ్డుకైతే రావు. జాతివి అయితే నార్మల్గా పూరాటికైనా 1.5 kg అలా ఉంటాయి, కానీ తక్కువ వేసుకోవాలి, దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. అంటే 2 కిలోలు ఉన్నదానికి 1 ml, 1.5 ఉన్నదానికి 1.5, 1.7 అలా mls ఉంటాయి. సిరంజితో దాంట్లో బట్టి వేసుకోవాలి. చక్కగా వేసేసుకున్న తర్వాత పుంజులకు కూడా వాడమని చెప్పారన్నాను కదా, పుంజులకి కౌంట్ అయితే బాగా పెరుగుతుందంట. కోడి గుడ్లు అదే కోడి పిల్లలు ఉంటాయి కదా, కోడి పిల్లలు కూడా పుష్టిగా పుడతాయని చెప్పారు. ఇక మేము పుంజులకు కూడా వాడడానికి తీసుకొచ్చేసాం. మేమేదో మామూలుగా నేచురల్గా పెంచుకుని నేచురల్గా ఉంటాయని అయితే అనుకున్నాం కానండి, ఈ కోళ్ళలో ఇన్ని సమస్యలు అయితే వస్తాయని అస్సలు అయితే అనుకోలేదు. కానీ మనకి వెటర్నరీ డాక్టర్ అనే వాళ్ళు మంచి సలహాలు అనేవి ఇస్తే మనం దిగుబడి అనేది చక్కగా తీసుకోవచ్చండి. చూడండి, మెడిసిన్ వాడిన తర్వాత మాకు కోళ్ళ గుడ్లు ఉత్పత్తి అనేది కొంచెం పర్వాలేదు, ఇంప్రూవ్ అయింది. కోళ్ళు గుడ్లు అనేవి చక్కగా పెడుతున్నాయి. ప్రస్తుతం వాటికి ఇప్పుడైతే పెడుతున్నాయి. న్యాచురల్గా మేము ట్రై చేయాలనుకుంటున్నాం, ఇలా మెడిసిన్స్ ఏమి వాడుకోకుండా. ఇంకేమైనా టిప్స్ ఏమైనా ఉంటే మీరేమైనా సజెస్ట్ చేస్తారని అనుకుంటున్నాను. కామెంట్ చేయండి ప్లీజ్. కానీ ఈ మెడిసిన్ వాడిన తర్వాత మాకు గుడ్లు అనేవి బాగానే వస్తున్నాయి. గుడ్లు ఉత్పత్తి అనేది మంచిగా ఉంది. కోడి పిల్లలు కూడా పుష్టిగానే ఉన్నాయి.
ఈ మెడిసిన్ వాడడం వల్ల పుంజులు కూడా యాక్టివ్గానే ఉన్నాయి. పెట్టలు చక్కగా గుడ్లు పెట్టేస్తున్నాయి. ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు గుడ్ల వల్ల.
అనుకుంటాం కానీ కోడి అనేది ఏదైనా సరే దానికి సమస్య ఉంటే మాత్రమే గుడ్డుకైతే రాదు. అలాని పూరాటలో మాత్రం ఎలాంటి సమస్య అయితే మేము గుర్తించుకోలేదు. ఈ జాతాటలో మాత్రమే ఇలాంటి ప్రాబ్లం అయితే ఉంది. మీరు ఎవరైనా కోళ్ళ వల్ల ఇలాంటి సమస్య ఎదుర్కొంటే ఈ మెడిసిన్ అయితే వాడుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.